హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవ్వండి ఇప్పుడు చూపిస్తున్నాను. శనగపిండి వేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే ఈ చలికాలం మనం ఖచ్చితంగా ఇది యూజ్ చేయాలండి, అస్సలు మిక్స్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నానంటే చలికాలం తేమ మన చర్మానికి చాలా చాలా అవసరం. డ్రై అయిపోకూడదు. అయిపోయిందంటే స్కిన్ మొత్తం మనకి పొరల్లాగా చిన్న చిన్న ఇలా గీతలు పడిపోయినట్టుగా పొరల్లాగా, అంటే నేనే తయారు చేసుకుంటున్నాను ఇప్పుడు, ఇది నా కోసమే తయారు చేసుకుంటున్నాను. చేసుకుంటూ మీకు వీడియో అప్లోడ్ చేశాను. ఇదిగోండి ఇలా గీతలు పడడం, మనకి చర్మం పొడిపోయినట్టుగా ఉండడం, చలికాలం వచ్చేసరికి మనకి ఇలా అనిపించేస్తుంది. అది చాలా చాలా చిరాగ్గా ఉంటుందండి. అలా చిరాగ్గా లేకుండా ఉండాలి, మన స్కిన్ గ్లోగా ఉండాలి, అలాగే ముడతలు రాకుండా ఉండాలి, చలికాలం వచ్చే ఎలాంటి చర్మకు సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఈ ప్యాక్ అయితే వేయాల్సిందేనండి. ఇది ఫేస్కి వేసుకోవచ్చు, అలాగే హ్యాండ్స్కి, నెక్కి కూడా వేసుకోవచ్చు. ఇది శనగపిండి. నేను ఇప్పుడు వేసింది ఒక్క స్పూన్ శనగపిండి. ఇది చాలా మంచిది మన చర్మానికి. చర్మానికి బాగా రక్షణగా ఉంటుందన్నమాట శనగపిండి. ఎందుకంటే చిన్నపిల్లలకు కూడా మనం అప్లై చేస్తూ ఉంటాం చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి. చాలా మంచిదండి. ఖచ్చితంగా శనగపిండి అయితే మీరు యూస్ చేయండి, మిస్ చేయొద్దు. ఆ తర్వాత వేసుకునేది పసుపు. పసుపు వచ్చేసి నేను నేను తీసుకున్న పసుపు అయితే మాత్రం పచ్చి పసుపు తీసుకున్నాను. మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది పచ్చి పసుపు, కొద్దిగా ఎక్కువ కాదండి. ఇదిగోండి ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. పచ్చి పసుపు అని అడగండి, ఆయుర్వేద షాప్లో ఇస్తారు. అది మీరు వేరే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. పచ్చి పసుపు చాలా మంచిదండి. మనకి ఇక్కడ దొరుకుతుంది అది బాగా, వైజాగ్ సైడు, అరకు అట్లా ఆ ప్రాంతాల్లో బాగా దొరుకుతుంది పచ్చి పసుపు. చాలా చాలా మంచిది అసలు. ఈ కాలం మనకి ఈ జనవరి ఈ నెలలో బాగా దొరుకుతుంది పచ్చి పసుపు. మీరు అటు సైడ్ కనుక వెళ్తే ట్రై చేయండి. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి అలోవెరా. తేమను ఫుల్గా అందించాలి అంటే అలోవెరా కూడా మీరు ఖచ్చితంగా వేసుకోవాలండి. నేను వేస్తున్నాను. మనకి ఒక్కసారికే మనం ప్యాక్, ఇది ఒక్కసారికే కాబట్టి మనకి అర స్పూన్ చాలు, మరి ఎక్కువ అవసరం లేదు. అలోవెరా ఇలా వేసుకోండి. వేసి ఒక్కసారి మనం కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా రోజ్ వాటర్ వేసుకుందాం అండి. రోజ్ వాటర్ చాలా మంచిది, మన చర్మానికి కాపాడుతుంది, మృతకణాలు ఉంటే తొలగిస్తుంది, అలాగే డార్క్ స్పాట్స్ ఉన్నా కానీ పూర్తిగా తీసేస్తుందండి ఇది రోజ్ వాటరు. ఉట్టి రోజ్ వాటర్ మన మొహానికి అద్దుకున్నా కానీ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత చర్మాన్ని చాలా బాగా రక్షిస్తుంది, కాపాడుతుంది. ఇలా ఈ విధంగా మనం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా రోజ్ వాటరే కొంచెం వేసుకుందాం. మొత్తం కలిపితే మనకు రోజ్ వాటర్ ఒక్క స్పూన్ పడుతుంది అంతే.
స్మెల్ ఎంత బాగా వస్తుందో తెలుసా ఈ ప్యాక్ మీరు వేసుకున్న తర్వాత. మీరు ఎంత గ్లోగా తయారవుతారో అసలు, చాలా యంగ్ లుక్ వస్తుంది. లేదు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళే ముందు కానీ ఇలా మీరు తయారయ్యి కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి Vaseline. ఇది మనం ఈ వింటర్ సీజన్లో ఖచ్చితంగా వాడతాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇలా వాడొద్దు. ఇలా వాడకుండా లిప్స్కి వాటికి కం తప్పదు అన్నప్పుడు మనం ఇట్లా వాడుకుంటాము. కానీ మీరేం చేస్తారంటే కొంచెం ఎక్కువే తీసుకోండి, ఇలా ఈ విధంగా తీసుకోండి. ఇది కొంచెం అంటుకొని ఉంటుంది మనకి. ఇలా వేసుకొని ఇది ఇప్పుడు మనం కలుపుకోవాలి బాగా. మన చర్మం పొడిబారిపోకుండా ఈ వింటర్ సీజన్లో చర్మంకి ఎక్కువ తేమను అందించి ఎప్పుడూ చర్మాన్ని కాపాడుకుంటూ ఉంటుందండి ఈ Vaseline. దీంట్లో ఇప్పుడు చాలా రకాలు వచ్చాయి Vaseline లో, వేరే వేరేవి కూడా క్రీమ్ రూపంలో కూడా. కానీ ఇది ఫస్ట్ నుంచి ఉంది కదా, మనకు చాలా చాలా మంచిది. ఇది ఫస్ట్ నుంచి ఉంది కదా, అందుకని చెప్పి నేను దీన్నే వాడుతున్నాను. చాలా మంచిది ఇది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ నెక్స్ట్ కానీ లాస్ట్ అండి, ఇది అందరికీ తెలుసు, గ్లిజరిన్. చాలా చాలా మంచిది గ్లిజరిన్. చర్మానికి మనం యూస్ చేయడం వలన బా అద్దరిపోద్దండి. కొద్దిగా నాలుగైదు డ్రాప్స్ వేసుకున్నా కానీ చుక్కల్లాగా. లేదు గ్లిజరిన్ లేదు అనుకుంటే మీరేం టెన్షన్ తీసుకునే అవసరం లేదు. ఇది విటమిన్ ఈ క్యాప్సిల్ మనకి మెడికల్ షాప్లో దొరుకుతుంది కదా, అది యూస్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు మీకు. అదైనా కానీ మనకి ఇంతే రిజల్ట్ వస్తుంది. విటమిన్ ఈ కూడా మనకి కాస్త లోపల చిక్కగా ఉంటుంది, ట్యాబ్లెట్ రూపంలో ఉంటుంది. అది అయినా వేసుకోండి. లేదు గ్లిజరిన్ ఇంట్లో ఉంది అనుకుంటే ఇదైనా ఒక నాలుగైదు చుక్కలు వేయండి. అందులో కూడా విటమిన్ ఈలో కూడా మనకి నాలుగు చుక్కలే ఉంటాయి, అంతకన్నా ఎక్కువే ఉండదు. ఇలా మనం మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం అండి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది అప్లై చేసేటప్పుడు అంటే చేసే ముందు ఇలా తయారైంది కదా ఇప్పుడు ఈ ప్యాక్, మీరు ఏం చేస్తారంటే అప్లై చేసుకుంటాం కదా మనం. ఇప్పుడు ఇలా అప్లై చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందు ఫేస్ వాష్ చేసుకొని వచ్చేయండి, లేదా నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ. నేనైతే హ్యాండ్ కడుక్కొని వచ్చేసాను. చేసి క్లీన్గా ఉన్న తర్వాత మాత్రమే మనం ఈ ప్యాక్ అన్నది వేసుకోవాలి, లేకుండా వేసుకోకూడదు. ముందు నీట్గా ఎందుకు చెప్తున్నానంటే మనం ఈ ప్యాక్ వేసేస్తాం కదా, వేసిన తర్వాత ఒక వన్ అవర్ వరకు మనము క్లీన్ చేసుకోకూడదు. అంటే ఇది క్లీన్ చేసేసుకోవచ్చు, ఏదంటే మనం వేసుకున్న ప్యాక్ అయితే క్లీన్ చేసేసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు మీకు. సబ్బుతో ఒక వన్ అవర్ అయినా ఆగాలి.
ఈ ప్యాక్ ఎప్పుడు దాకా ఉంచుకోవాలో చెప్తాను ఉండండి. నేను అప్లై చేస్తున్నాను చూసారు కదా, శుభ్రంగా నీట్గా క్లీన్గా ఉన్న చర్మం మీద మనం ఈ ప్యాక్ అన్నది వేసుకోవాలి. వేసుకొని దీనికి ప్రత్యేకంగా విడిగా మసాజ్ చేయడం అలా ఏం చేయనవసరం లేదండి. కొంచెం నేను ఎలాగ అంటున్నాను, ఇలా ఒక్క రెండు నుంచి మూడు నిమిషాలు ఇలా అనేసి ఇంకా ఇరవై నిమిషాలు ఇలా వదిలేసేయండి. అదేమవుతుంది మీకు ఆరుతుంది. ఆరడం వలన అంటే దానంతలో అదే ఆరుతుంది. కాకపోతే ఇప్పుడు చలికాలం కాబట్టి కాస్త టైం పడుతుంది. హెన్నా పెట్టుకున్నా కానీ తలకి ఇవి పెట్టుకున్నా కానీ ఆరట్లేదు, సామాన్యంగా టైం పట్టేస్తున్నాయి మనకి. కానీ ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ లోపు మనకి ఆరిపోద్ది అనమాట. నేను ఆరిన తర్వాత కడిగి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఆరింది. ఆరిన తర్వాత ఇది నా రెండో హ్యాండ్ కోసం అని ఉంచుకున్నాను, టూ హ్యాండ్స్కి అప్లై చేద్దామని. ఇదిగోండి ఆరింది. జస్ట్ వాటర్తోనే నేను క్లీన్ చేశాను, సోప్ కానీ ఏమి యూస్ చేయలేదు, చేయకూడదు కూడా. One hour one and half hour వరకు కూడా ఇలా వదిలేసేయాలి. ఎందుకంటే మాయిశ్చరైజర్ కదా మనం ఇప్పుడు యూస్ చేసుకున్నాము, స్కిన్ డ్రై అయిపోకుండా అలాగే సారలాగా గీతలాగా పడకుండా ఉండడానికి కదా మనం ఇది ఫస్ట్, దానికోసమే కదా మనం ఇది వేసాము. అయినా ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయాను, స్కిన్ గ్లో చూడండి, వెంటనే మనకి రిజల్ట్ అన్నది కూడా కనిపిస్తుంది ఇలా యూస్ చేసుకోవడం వల్ల. ప్లస్ మీరు ఏదైనా ఫంక్షన్కి కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎమర్జెన్సీగా వెళ్ళాలన్నా, పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుందాం అనుకున్నా, టైం కుదరకపోయినా, లేదా మనీ లేకపోయినా, లేదు ఇంకేదైనా సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీరు ఈ విధంగా ఈ ఈ ప్యాక్ అన్నది మీరు వేసి ఒక వన్ అవర్ తర్వాత ఫేస్ వాష్ చేసేసుకొని మీరు వెళ్ళిపోండి ఫంక్షన్కి కానీ దేనికైనా కానీ. స్కిన్ చాలా గ్లో ఉంటుందండి. మీరు ఇంకా ఏంటి మా మేకప్ అవి ఏమి కూడా వేసుకున్న అవసరం లేదు, జస్ట్ కాజల్ పెట్టుకొని ఐలైనర్ పెట్టుకొని స్టిక్కర్ పెట్టుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. అంత గ్లో వచ్చేస్తుంది మీకు, అసలు స్కిన్ చాలా బాగుంటుంది. పైగా ఇంకొక విషయం, చలికాలం వచ్చేసరికి మేకప్ కొంచెం తగ్గించండి. వేసుకునే వాళ్ళ సంగతి చెప్తున్నా, జస్ట్ మేకప్ కొంచెం తగ్గించారనుకోండి స్కిన్ పాడవదు చలికాలం. మిగిలిన కాలాల్లో వేసుకోవచ్చు మేకప్, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఈ ఒక్క చలికాలంలో కొద్దిగా తగ్గించుకోండి మేకప్ వేసేవాళ్ళు ఉంటే, అంతే. అదొక్కటే మనకి తీసుకోవాల్సిన జాగ్రత్త చలికాలం. ఓకే అండి, మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.